సో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీ Stylish Star Akshay Kumar. నేనైతే ఈరోజు మా ఊరి గంగమ్మ గుడిని అయితే చూపించబోతున్నాను. ఓకే, చూసేద్దాం రండి.
ఈ ఊరి ధర్మవరం నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గుడి చాలా పురాతనమైన గుడి. ఈ గుడి ఊరి చివర ఉన్నందువలన ప్రజలకి ఎవరికి అంతగా తెలియకపో ఇంతకుముందు ఇక్కడ అమ్మవారి పాదాలు చిన్న గుడి ఉండేది. మేమందరం కలిసి దాతల సహాయంతో మళ్ళీ గుడి కట్టి అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. ప్రతిష్ఠ చేసిన రోజు వచ్చేసి ఏడో తేదీ ఎనిమిదో ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగులో అయితే ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ ప్రతి మంగళవారం పూజ జరుగుతుంది. ఈ అమ్మవారిని మీరందరూ వచ్చి దర్శించుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ ప్రతి సంవత్సరం భాద్రపద మాసం పౌర్ణమి రోజు అమ్మవారికి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. శక్తి గల అమ్మవారు.